శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిషం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.
నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూలు జిల్లా SP OFFICE నందు జిల్లా SP Shri Gaikwad Vaibhav Raghunath IPS గారి సమక్షంలో కొత్తగా నిర్మించినటువంటి టెన్నిస్ కోర్టుని ప్రారంభించిన DIG LS Chauhan మరియు కలెక్టర్ ఉదయ్ కుమార్. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని మరియు క్రీడలు మనిషిని ఆయురారోగ్యాలతో ఉంచగలుగుతాయని, రోగాల బారిన పడకుండా జీవితాంతం మంచి జీవితాన్ని గడపగలమని DIG LS Chauhan గారు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా SP క్రీడల పట్ల మంచి అనుభవం ఉన్నందున టెన్నిస్ కోర్టుని నిర్మించడం జరిగిందని తెలిపారు.
We are part of history. Forever it will be.
Sir ఇట్లా అందరు రండి ఒకసారి. శ్రీనివాస్ పైకి రా.
ఇలా వచ్చి పైకి వచ్చి మంచి మంచిగా
బ్యాక్ బ్యాక్ సార్, ప్రెస్ మిత్రులంతా లోపల రండి.
మీరు కట్ చేయండి ఇప్పుడు, మీరు చేయండి.
లేదు సార్, మీరు కట్ చేయండి.
వైభవ్ అభి హాత్ లగాओ. Right right. Press మిత్రులు ఎవరున్నారు?
సార్ ఇవాళ
రండి. తెలంగాణలో నాగర్ కర్నూలు ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్. ఇది మేజర్ డిస్ట్రిక్ట్, ఇది హెడ్ క్వార్టర్. అందులో ఇటువంటి మా నాగర్ కర్నూలు SP Shri Vaibhav Raghunath Gaikwad IPS గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా మనసు పెట్టి, స్పోర్ట్స్ ప్రేమికుడు కాబట్టి టెన్నిస్ కోర్టు ఉంటే ఇది తరతరాలకు ఇది ఉపయోగపడుతుంది. వచ్చే ఆఫీసర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, జూనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ టెన్నిస్ గేమ్ని ఆస్వాదించి వాళ్ళ ఆరోగ్యాన్ని ఆరోగ్యవంతంగా ఉండడానికి ఇది దోహదపడుతుందని చెప్పి చాలా ఆలోచనతోటి మనసు పెట్టి దీన్ని ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఎక్స్పర్ట్ సహాయంతో ఈ కోర్టుని తయారు చేశారు. వారికి నేను ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను మొత్తం వారికి, జిల్లా ఆఫీసర్స్ అందరికీ, దీనికి కృషి చేసిన వాళ్ళందరికీ. ఈ సందర్భంగా కలెక్టర్ గారు కూడా is a sports lover, so వారు కూడా వారి సహకారము అండ్ వారి పార్టిసిపేషన్ అనేది చాలా we are very happy. And ఈ సందర్భంగా అందరికీ నాగర్ కర్నూలు జిల్లా SP గారికి, వారి స్టాఫ్కి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన, జడ్చర్ల.